నమస్కారం, JPNEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గ టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి తన కార్యాలయం నందు కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సమావేశం అనంతరం ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ నందు మీడియాతో బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, జరిగిన సాధారణ ఎన్నికలతో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీ సాధిస్తుందని అన్నారు.
అలానే కాళహస్తి గురించి రెండు విషయాలు చెప్పడానికి మరి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీడియా వారికి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణ తరఫున, నా తరఫున, మా కార్యకర్తల తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ప్రెస్ మిత్రులకి. అలానే పోలీస్ వారికి కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా కాళహస్తిలో అక్కడక్కడ ఇబ్బంది జరిగినా సరే మరి వాళ్ళు కూడా కష్టపడి పనిచేశారు. అలానే ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా కాళహస్తి కాన్స్టిట్యున్సీకి వస్తే ఎనభై ఒక్క ఎనభై ఒకటి పాయింట్ నాలుగు శాతం మరి పోలింగ్ నమోదైంది. దాంట్లో భాగంగా శ్రీకాళహస్తి రూరల్లో ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఐదు పర్సెంట్, శ్రీకాళహస్తి అర్బన్ అనగా టౌన్లో డెబ్బై మూడు పాయింట్ నాలుగు నాలుగు శాతం, ఏర్పేడు ఎనభై ఆరు పాయింట్ ఐదు ఒకటి శాతం, రేణిగుంట టౌన్ మరి డెబ్బై మూడు పాయింట్ ఐదు ఏడు శాతం, రేణిగుంట రూరల్ అనగా విలేజెస్ దాంట్లో ఎనభై రెండు పాయింట్ ఏడు సిక్స్ ఏడు ఆరు శాతం, తొట్టంబేడు మరి ఎనభై ఐదు పాయింట్ ఒకటి నాలుగు శాతం. మొత్తంగా చూసుకుంటే యావరేజ్ యావరేజ్ చూసుకుంటే ఎనభై ఒకటి పాయింట్ సున్నా నాలుగు శాతము మరి కాళహస్తిలో యావరేజ్ పోలింగ్ జరిగింది. దీంట్లో అధికంగా ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మహిళలు పురుషులు పురుషుల కన్నా అధికంగా మరి ఓటింగ్ నమోదు చేయడం జరిగింది. దానికోసం మేమందరం కూడా గర్విస్తే మరి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏ రకంగా ఉండిందో మీ అందరికి తెలుసు. మరి ఎప్పుడు కూడా పురుషులు దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ అధికంగా చేసే వాళ్ళు ఈరోజు వాళ్ళు తగ్గి మరి అధికంగా ఐదు వేల నాలుగు వందల ముప్పై మంది అధికంగా మహిళలు వచ్చి ఓటు